Welcome to N C N news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సంక్షేమ యజ్ఞం సాగాలంటే ఫ్యాన్ కే ఓటు వేయండి. ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు, రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాల యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగాలంటే ప్రజలంతా ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తమను గెలిపించాలని వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు, రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాసులు కోరారు. ఉండ్రాజవరం మండలంలోని వెలగదుర్రు, తాడిపర్రు గ్రామాల్లో వారిద్దరూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అభ్యర్థులిద్దరూ మాట్లాడుతూ సీఎం జగన్ నెలకొల్పిన సచివాలయ వ్యవస్థ వల్ల ప్రభుత్వ సేవలు గ్రామాల్లోనే అందుతున్నాయని అన్నారు. విద్యా, వైద్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారన్నారు. ఈ ప్రచారంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ బూరుగుపల్లి సుబ్బారావు, జెడ్పీటీసీ సభ్యుడు నందిగం భాస్కర్ రామయ్య, ఎంపీటీసీ సభ్యులు కట్టా వెంకటేశ్వరరావు, దనిశెట్టి భ్రమరాంబ, సాగి రామకృష్ణరాజు, ముదునూరి సతీష్ వర్మ, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా. గడప గడపకు వచ్చినప్పుడు అందరినీ కలిశాను. మళ్ళీ రాబోయే పదమూడు మే పదమూడు నెలలు రెండు
అభిమానులతో కలిసి విజయరథం
చేస్తారు, స్వీకారం చేస్తారు జూన్ నాలుగో తారీఖును. అప్పుడు మళ్ళీ ప్రతి ఒక్కరికి పెన్షన్. మరి ఇదే మనకు శాంపుల్ చూపించాడమ్మా చంద్రబాబు నాయుడు. రేపు మళ్ళీ అతను ఎలా ఉంటుందో ఒక శాంపుల్ చూపించాడమ్మా. మళ్ళీ అటువంటి పరిపాలన శ్రీనివాస్ గారు. మరి అదేవిధంగా రెండో ఓటు నాకు ఎమ్మెల్యేగా శ్రీనివాస్ నాయుడికి రెండు కూడా రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి
రావు గారి తనయుడు వైఎస్ జగన్ గారు బలపరిచిన వైఎల్ ఎమ్మెల్యే అభ్యర్థి.
అందుకే మనకి జగన్ వస్తే మేము అందరం ఉంటాం, మీకు సేవ చేయడానికి అందరం ఉంటాం. రెండు ఓట్లు ఫ్యాన్కి ఎత్తేనే జగన్ వస్తాడమ్మా. అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నడవండి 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 అన్న. నడిపించాలి.
అందరూ కూడా విజయరథం ముందున్న కార్యక్రమాన్ని ఎదుర్కొనే కోరి ప్రార్థిస్తున్నాం. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా
చక్కగా మళ్ళీ మన జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకున్నామమ్మా. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇవ్వడం జరిగింది. రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి.